మనకు ప్రస్తుతం ముఖ్యంగా మనం మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే షుగర్.
అవును
ఇది చాలా మందికి వస్తుంది, చాలా మంది చిన్న ఏజ్ లోనే వస్తుంది. మీ దగ్గర షుగర్ సంబంధించి ఏమైనా మందులు ఉన్నాయా?
అవును. ఆ షుగర్కి అయితే మటుకు మన దగ్గర పొడపత్రి, తిప్పతీగ, నేలేమి, నల్ల జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఉన్నాయి. నెంబర్ 1 మందులు అనమాట. మీకు కావాలంటే చూపిమన్నా చూపిస్తాను.
ఓకే, అంటే ఇవన్నీ కలిపి వాడాలి.
కలిపి వాడాలి అంటే 41 డేస్ వాడాలన్నమాట.
ఓకే
ఇది ఒక మండలం అని ఉంటుంది కోర్సు. ఈ course 41 days వాడితే ఒకటే వారానికి నార్మల్ వస్తుంది షుగరు.
okay okay
అంటే 41 రోజు వాడితే మళ్ళీ నార్మలే ఉంటుంది, మళ్ళీ పెరిగేది ఉండదు, మళ్ళీ తగ్గేది ఉండదు.
okay
అంటే బాడీలో అనేది ఇమ్యూనిటీ ఉంటుంది, immunity power ఉంటుంది.
okay
ఇప్పుడు షుగర్ ఉన్న ప్రతి మనిషికి ఏమవుతుంది, నరాలకి స్ట్రెంత్ బలం డౌన్ అవుతుంది, ఇమ్యూనిటీ ఉండదు, సెక్స్ పరంగా కూడా డౌన్ ఉంటుంది షుగర్ ఉన్న ప్రతి మనిషికి ఎవరికైనా కూడా.
okay.
నీకు అలాంటి వాటికి కూడా మన దగ్గర మందులు ఉన్నాయి.
సో ఈ మందులు వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
ఆయుర్వేదిక్ రాదు సార్, ఇది తల్లి పాలు ఎలాంటి మందులో అలాంటి మందులు అన్నమాట.
ఓకే
ఇది మన పాలు తాగితే ఎలాగుంటాయో అలా పనిచేస్తాయి మందులు.
ఓకే
ఈ మందుల నుంచి కానీ మనిషికి హానికరం కానీ ఏం కానీ ఏం ఉండదు అనమాట.
ఓకే.
పర్ఫెక్ట్ మందులు, నెంబర్ 1 మందులు.
ఇక మనం బీపీకి వస్తే బీపీకి సంబంధించి చాలా మంది బీపీతో ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు.
అవును, ఆ బీపీకి కూడా ఉంది,
వాటికి సంబంధించి ఏమైనా మందులు ఉన్నాయా? ఎలాంటి మందులు ఉన్నాయి మీ దగ్గర?
బీపీకి కూడా ఉన్నాయి. మామూలుగా శతావరి, మామూలుగా అశ్వగంధ ఇలాంటి మందులు కూడా ఉన్నాయి. బీపీ కూడా నార్మల్ వచ్చేస్తుంది, మంచి ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది. అది కూడా బీపీ
ఇప్పుడు మీ దగ్గర తీసుకున్న ప్రతి మందు కూడా కోర్సు వాడాలా? ఒక 40 డేస్ కావచ్చు, 60 days.
ఆ కోర్సే వాడాలి. ఇప్పుడు ఆయుర్వేదం అనేది ఒక కోర్సు, ఒక మండలం ఉంటుంది.
Okay
లేకపోతే ఒక పెద్ద పెద్ద ప్రాబ్లం అనుకో, ఒక పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, అలాంటి దానికైతే ఒక 2 నెలలు 3 నెలలు వాడాల్సి వస్తుంది.
okay
ఇప్పుడు పక్షవాతం అనుకో ఒక 2 నెలలు 3 నెలలు వాడాల్సి వస్తుంది.
okay
ఒక షుగర్ అనుకో ఒక మండలం ఒక 41 రోజు వాడాల్సి వస్తుంది. ఇప్పుడు వీర్య కణాల ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళు ఏంటో ఒక నెల రోజులు వాడాల్సి వస్తుంది.
okay. So